Shri Sathya Sai జిల్లా హిందూపురం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు బాలకృష్ణ. అనారోగ్యంతో బాధపడుతూ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు నలభై ఐదు లక్షల చెక్కులను అందజేశారు ఎమ్మెల్యే బాలకృష్ణ. అనారోగ్యానికి గురై ఇబ్బందులు పడుతున్న పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ ఒక వరమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వందల కోట్ల రూపాయలు అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు బాలయ్య.
ఇక్కడ చూడు పిరానా, ఇది చూడు.
లక్షల రూపాయలు మొత్తం ముప్పై ఐదు మందికి. వాళ్ళు ఎవరు ఎప్పుడు ఏ ఆపదలో ఉన్నా కొందరు వాళ్ళు ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ఒకవేళ వాళ్ళ వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళని చేసినా సరే, లేకపోతే ట్రీట్మెంట్ చేసుకుని బాగుపడిన వాళ్ళు అయినా సరే, అందరూ కూడా ఈ యొక్క ఏదైతే ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ఉందో అందులోంచి వాళ్ళకి వాళ్ళు ఖర్చు పెట్టింది మనం వాళ్ళకి తిరిగి అందించడం. అది అలాగే కొన్ని కొన్ని కేసులు మనం చెప్పాం, ఇందాక అని చెప్పాను. అక్కడ గాడు చచ్చిపో చచ్చిపోతే అక్కడ అతనికి ట్రీట్మెంట్ ఇప్పించడం, శ్రీనివాసు తనకి, అలాగే ఒకరికి క్యాన్సర్ అది ట్రీట్ చేయడం, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్, ఇవన్నీ ఏంటంటే కొన్ని కొన్ని వాడు కూడా స్థోమతకు మించి ఖర్చు పడిపోతాయి గాడు శ్రీనివాసు. అది అలాగే కొంచెం స్థోమతకు మించి కూడా ఎక్కువ భరించలేని పరిస్థితుల్లో వాళ్ళందరికీ సాయం చేయడం, వాళ్ళ ఈ చెక్కులకు పంపిణీ చేయడం జరిగింది.